Hello friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ కాంబినేషన్తో చీర కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చీర కుచ్చులకైతే నేను ఓవెల్ షేప్ పర్ల్స్ తీసుకున్నాను, డిజైనర్వి, అలాగే క్యాప్స్ తీసుకున్నాను, అలాగే రింగ్స్ తీసుకున్నాను రౌండ్ షేప్వి. అలా అంటే వీటి ప్లేస్లో ఏ షేప్ అయినా రీప్లేస్ చేసుకోవచ్చు, కానీ ప్లెయిన్వి తీసుకుంటే బెస్ట్. అలాగే గోల్డ్ కలర్ బీడ్స్ చిన్నవి తీసుకోవాలి, రౌండ్ బీడ్స్. రేషం పట్టుదారాలు అయితే బంచ్ నుంచి ముందే వేరు చేసుకొని చీరకు మ్యాచ్ అయ్యేవి ఇలా గమ్ వేసి పెట్టుకోవాలి. ఒక చివరన ఇలా షార్ప్ చేసుకోవాలన్నమాట. ఈ రింగ్స్ వచ్చేసి ఎలా తయారు చేసుకోవాలంటే, ఈ షార్ప్ చేసిన ఎండ్ ఉంది కదా, అందులోంచి ఇలా రింగ్ రానిచ్చేసి తర్వాత ఆ రింగ్ యొక్క టాజిల్ ఎంత లెంత్ ఉండాలో మనం అంటే అప్రాక్సిమేట్గా మనకి ఇష్టమైన లెంత్ పెట్టుకోవచ్చు అనమాట. ఒక ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచ్, ఒకటిన్నర ఇంచ్ అలా అలా పెట్టుకొనేసి జరీ దారం తీసుకొని, జరీ దారం వచ్చేసి నేను సన్నదారం తీసుకున్నాను. ఒక పొర ఇలా తీసుకొని కొంచెం కిందకు వదిలేసి ఇలా చుట్లు చుట్టేసుకోవాలి. ఒక ఐదు రౌండ్లు చుట్టేసుకున్నాక మనం పూలు ఎలా కడతామో అలా రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇలా రెండు చుట్లు వేసాక మళ్ళీ కుచ్చు లెంత్ మైన అంటే ఒక ఫోర్ ఇంచెస్ త్రీ ఇంచెస్ లాగా మనం పెట్టేసుకొని అప్రాక్సిమేట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం వదిలిన పోగు, లాస్ట్ కట్ చేసిన పోగు రెండు కలిపి ఇలా రెండు ముళ్ళు వేసుకోవాలి. ముళ్ళు వేసాక మిగిలిన దారాన్ని కట్ చేసుకోవాలి. ముందు చేసిన టాజల్ ఎంత లెంత్ ఉందో దాన్ని బట్టి అది ఇలా డిస్టెన్స్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలాగే చీరకి ఎన్ని అవుతా యూజ్ అవుతాయో అన్ని టాజిల్స్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి, రింగ్ టాజిల్స్. తర్వాత ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకొని పెట్టుకోవాలి చీర అంచు కలరు. తర్వాత ఇక్కడ చూపించిన విధంగా నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి గుచ్చేసి ముడి వేసుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రింగ్ టాజల్స్ ఉన్నాయి కదా, అందులో ఒక కలర్ది తీసుకొని ఇలా ఫోల్డ్ చేయాలి కుచ్చు పైకి.
తర్వాత రింగ్ పైన ఉన్న దారం పోగుల నుంచి ఇలా నీడిల్ని బయటకు రానివ్వాలి. స్టాండ్స్ ఏమీ వదలకుండా నీట్గా నీడిల్ని బయటకు తీసుకురావాలి. ఇలా తీసుకొని వచ్చాక ముడి వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ సరిపోతుందండి కుచ్చుకైతే. కుచ్చును పట్టుకొని దారాన్ని లాగితే డిస్టెన్స్ అనేది ఏమీ వదలకుండా నీట్గా కుచ్చు అనేది చీరకి అతుక్కుంటుంది. తర్వాత నీడిల్ని కిందకు దించి కింద పీకోకి కూడా ముడి వేసుకోవాలి. తర్వాత డైరెక్ట్గా కట్ చేయకుండా నీడిల్ని పీకోలో నుంచి బయటకు రానివ్వాలి. తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దారం పోగు అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది, అలాగే ముడి అనేది విడిపోకుండా ఉంటుంది. తర్వాత రెండించులు గ్యాప్ పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అదే విధంగా ఫస్ట్ నీడిల్తో ముడి వేసుకొని రింగ్ని ఫోల్డ్ చేసి కుచ్చు మీదకి కుచ్చుని ఎక్కించి నీడిల్కి తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకొని ముడి వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టు దారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ కూడా వన్ కేజీ ఆర్డర్ చేసుకోవాలి. పట్టుదారాల్లో మల్టీ కలర్ పట్టుదారాలు కూడా ఉన్నాయండి. అంటే ఒకే బంచ్లోని two three colours five colours కూడా మిక్స్ అయ్యి ఉంటాయి. అలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. వీలైతే నెక్స్ట్ వీడియోలో కలర్స్ అన్నీ పెడతాను. ఫ్రెండ్స్, స్టార్టింగ్లో అయితే నేను పట్టుదారాల్ని గమ్ ఎలా చేయాలి అనేది చూపించలేదు కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళకి పట్టుదారాల్ని వేరు చేసి ఇలా ఎలా గమ్ వేసుకోవాలి అనే డౌట్ రావచ్చు. వాళ్ళ కోసం అయితే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. అది ఓపెన్ చేస్తే అసలు పట్టుదారాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా వేరు చేసుకోవాలి, వాటికి ఎలా గమ్ వేసుకోవాలి, వాటి నుంచి టాజిల్స్ని ఎలా ఎలా తయారు చేసుకోవాలి, ఇదంతా క్లియర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ స్టెప్లో అయితే ఇదే విధంగా రింగ్స్ అన్నీ ఇలా బెండ్ చేసి చీరకి మొత్తం కుట్టేసుకోవాలి.
ఇలా మొత్తం కుట్టేశాక నెక్స్ట్ స్టెప్కి వచ్చేసి మనం ప్రతి కుచ్చుకి డిస్టెన్స్ టూ ఇంచెస్ పెట్టాం కదా, అంటే అందులో కరెక్ట్గా మిడిల్కి అంటే ఒక ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్ కాంబినేషన్, అలాగే మీకు బాగా అర్థమవుతుంది ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే. ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఇలా నీడిల్తో ముడి వేసుకోవాలి. తర్వాత ఇలాంటి చాలా చిన్న సైజ్ గోల్డ్ బీడ్స్ అనమాట, లాస్ట్ సైజ్ ఏదైతే ఉంటుందో అవి తీసుకోవాలి. నీడిల్కి అయితే ఫస్ట్ ఒక గోల్డ్ బీడ్ వేసుకోవాలి, తర్వాత క్యాప్ తిరగేసేసుకోవాలి, తర్వాత ఓవెల్ షేప్ పర్ల్ వేసుకోవాలి, తర్వాత గోల్డ్ బీడ్ చిన్నది వేసుకోవాలి. ఇవన్నీ వేసాక లాస్ట్ ఏదైతే ఉందో గోల్డ్ బీడ్ దాన్ని కింద కనేసి పర్ల్ క్యాప్ పైన గోల్డ్ బీడ్ చీర క్లాత్ ఏదైతే ఉందో అంటే అంచు దాని నుంచి డైరెక్ట్గా సూదిని పైకి రానివ్వాలి. అలా తీసుకురాని వాళ్ళు అంటే ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ టూ బీడ్స్ మళ్ళీ పైన లాస్ట్ బీడ్ చీర కొంగు నుంచి రానివ్వచ్చు పైకి నీడిల్ని. ఇలా రానిచ్చాక ఏదైనా గ్యాప్స్ ఉంటే కింద ఏదైతే ఉందో లాస్ట్ బీడు దాన్ని పట్టుకొని నీడిల్ని లాగాము అంటే డిస్టెన్స్ అంటే గ్యాప్ ఏది రాదనమాట థ్రెడ్కి. తర్వాత పైన ఇక్కడే ముడి వేసుకోవాలి. తర్వాత నీడిల్ని కిందకి దించి కింద కూడా ముడి వేసుకొని రిమైనింగ్ కాటన్ దారాన్ని కట్ చేసుకోవాలి. మీ దగ్గర అంటే మీకు ఇలాంటి ఓవెల్ షేప్ పర్ల్స్ దొరకలేదు అంటే పర్ల్సే బిగ్ సైజ్లో ఉంటాయండి, అవి కూడా చాలా బాగుంటాయి. అలాగే డ్రాప్ షేప్ క్రిస్టల్స్ కూడా రీప్లేస్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ బీడ్ సెట్టింగ్ ఎలా చేసామో నెక్స్ట్ కూడా అలాగే చేసుకోవాలి. ఫస్ట్ ముడి వేయడము, ఈ బీడ్స్ అన్నీ వన్ బై వన్ ఎక్కించడము, ముళ్ళు వేసుకోవడం, ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. రింగ్స్ ప్లెయిన్వే ఎందుకు ప్రిఫర్ చేయమన్నాను అంటే మీరు డిజైనర్వి తీసుకున్నారనుకోండి, నీడిల్ని మనం బెండ్ చేశాక పెట్టేటప్పుడు పోగులు అనేది చాలా టైం పడుతుంది. ఇంకొకటి ఏంటంటే నీట్గా కూడా కనిపించదు. అందుకని డిజైనర్ రింగ్స్ తీసుకోకండి, ప్లెయిన్ రింగ్సే ప్రిఫర్ చేయండి.
ఇలాంటి బీడ్ ప్యాటర్న్స్ ప్రతి టాజల్ మధ్యలో, అంటే ప్రతి టూ టాజల్స్ మధ్యలో కూడా ఇలాగే చీర మొత్తం చేసేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చీర కుచ్చులని ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. అలాగే ఈ కాంబినేషన్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Have a nice day friends.